అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణమే కాంగ్రెస్ పార్టీ కాదు, కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకతతోటి ఏదో దిక్కులేక ఏదో సామెత అన్నట్టు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఈ వచ్చిన 20 నెలల కాలంలో రేవంత్ రెడ్డి గారికి అతి చిన్న వయసులోనే ముఖ్యమంత్రి అయ్యిండు. కష్టపడకుండా, అంటే తెలంగాణ ప్రజలంతా కాంగ్రెస్ కేసీఆర్ పోవాలి అంటే బీజేపీ సెల్ఫ్ గోల్ చేసుకోవడము, బండి సంజయ్ని తీసేయడంతో ఆప్షన్ ఏం లేక టిక్కు కొట్టాం కాంగ్రెస్.
అంటే రేవంత్ రెడ్డి కష్టపడ్డది లేదంటారా దీంట్లో?
రేవంత్ రెడ్డి ఏం పోరాటాలు చేసిండు, ఏం ఎక్కడ ఆయన త్యాగం?
పాదయాత్రలు ఇట్లా చేసిండుగా, తిరిగిండుగా.
పాదయాత్రలు చాలామంది చేస్తారు, హైటెక్ పాదయాత్రలు. ఇప్పుడు అప్పుడు గాంధీ పాదయాత్ర కాదు కదా నేను చేసింది, అది వేరు. నేనేమంటున్నా అంటే సిచ్యువేషను, ఈక్వేషను, ఆర్టికులేషన్. ఈ 20 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ చెప్పుకోదగ్గ వర్క్ అంటే ఒకటి బస్సులలో మహిళలకి ఫ్రీగా ఇచ్చేది తప్ప ఏ స్కీమ్ కూడా ప్రాపర్గా జనంలో బెనిఫిట్ పొందినప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ వల్ల కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అలా ఎట్లుందంటే జారుడు బండ మీద ఉంది. రోజు రోజు Congress party step by step ముందుకెళ్లాల్సింది. కాంగ్రెస్ పార్టీ ఎంత చేసినా కూడా అది రోజు కిందకి జారుతుందంటే సరైన అవగాహన లేకపోతే సరైన ఆలోచన ఉండదు. నీ అవగాహన ఆలోచనలు తప్పు ఉంటే నీ ఆచరణ తప్పు ఉంటుంది. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే అన్నీ తెలిసిన కేసీఆర్ గారు ఆగం చేసిండు, ఏం తెలియని రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నా కూడా తెలియట్లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి తెలియకపోవడం తప్పు కాదు. రేవంత్ రెడ్డి టీం ఎవరు, రేవంత్ రెడ్డి సలహాదారులు ఎవరు, రేవంత్ రెడ్డి గారిని నడిపిస్తున్న మేధావులు ఎవరు, వాళ్ళు ఏమన్నా పొలిటికల్ ఇంటలెక్చువల్సా, లేకపోతే పాలసీ మేకర్సా, లేకపోతే స్టేట్స్మెన్సా అంటే రేవంత్ రెడ్డి టీం ఎవరు అంటే ఆయన ఫహీం ఖురేషి అని ఒక పేరు వస్తుంది, లేకపోతే రేవంత్ రెడ్డి తమ్ముడు కొండల రెడ్డి అని వస్తుంది, లేకపోతే తిరుపతి రెడ్డి అని వస్తుంది, ఓ నలుగురు ఐదుగురు వస్తారు. ఎవరు మేధావి ఎవరు? రేవంత్ రెడ్డి ఆయనే చెప్పాడు నేను గుంపు మేస్త్రిని అని, నేను మేధావిని కాదు, నాకేం తెలియదు, కానీ అన్నీ తెలుసుకుంటా గుంపు మేస్త్రి పని అన్నాడు. రేవంత్ రెడ్డి గారు ఆ ఇంటర్వ్యూలో గుంపు మేస్త్రి అని చెప్పడం ఆయన నిరాడంబరతకి అది కొంతమంది కామెంట్ చేశారు. కానీ గుంపు మేస్త్రి అంటే ఏంది? కిందున్న అందరినీ, ఒక బిల్డింగ్ కట్టాలంటే దాదాపు ఒక 10-15 రకాల వింగ్స్ ఉంటాయి, అందరినీ కోఆర్డినేట్ చేసుకోవాలి, కమ్యూనికేట్ చేసుకోవాలి, ఎవరు రాకపోయినా ఆ పని తనే మేస్త్రి చేయాలి, అప్పుడే మేస్త్రికి ఆ గౌరవము ఆ బాధ్యత ఉంటుంది. కానీ గుంపు మేస్త్రి పని కూడా చక్కగా చేయలేకపోతుండే నేను. చాలామంది కామెంట్ చేస్తుంటారు గుంపు మేస్త్రి గుంపు మేస్త్రి అని, అదేం తక్కువ పని ఏం కాదు. కోఆర్డినేషన్, కమ్యూనికేషన్ లీడర్షిప్లో నీకు వినే ఓపిక లేదు, ఎవడన్నా చెప్తే వినే సంస్కారం లేదు.
అవును. అంటే గుంపు మేస్త్రి అని అనిపించుకున్న రేవంత్ రెడ్డి గుంపు మేస్త్రి పని కూడా చక్కగా చేయలేకపోతున్నా అంటారు.
ఇప్పుడు ఆ గుంపు మేస్త్రి అనే పదం పక్కకు పెడితే ఒక సీఎంగా ఏం చేయాలి? రాజ్యాంగ పరంగా కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్. సీఎం అంటే ఆయన రాజు కాదు, చక్రవర్తి కాదు, ఆయన ఏమి హీమ్యాన్, సూపర్ మ్యాన్, శక్తి మ్యాన్ కాదు.
అవును.
మిగతా క్యాబినెట్ మినిస్టర్లలో ఆయన కూడా ఒక మినిస్టరే. క్యాప్టెన్ పని సరిగా చేసినప్పుడు టీం మొత్తానికి పేరు వస్తుంది. క్యాప్టెన్ ఒక్కడు సెంచరీ చేసి టీం ఫెయిల్ అయితే సందర్భాలు చాలా చూస్తాం. టెండూల్కర్ గారు చాలాసార్లు సెంచరీ చేస్తాడు, టీం ఫెయిల్ అవుతుంటుంది. నేను అనేది అట్లా కాదు, నీ అవగాహనలో లోపం ఉంది. ఇవాళ నువ్వు సూపర్ మ్యాన్ అయ్యో మూడు రంగుల జెండా పెట్టని ఒక పాట రాయించుకోగానే నువ్వు సీఎం కాలే, లేకపోతే నువ్వేమి పొలిటికల్ సైన్స్లో గోల్డ్ మెడలిస్ట్ అని సీఎం కాలే, లేకపోతే నువ్వు పెద్ద ఉద్యమకారుడు కాలే. కేసీఆర్ చేసిన తప్పుల నుంచి తప్పనిసరి పరిస్థితిలో దిక్కులేక వచ్చినోడివి నువ్వు.
Right, okay. అసలు కేసీఆర్ తప్పులు ఏం చేసిండన్న?
కేసీఆర్ గారు రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి. కేసీఆర్ గారు అద్భుతమైన లిటరేచరు, ఆయన సాఫ్ట్వేర్ అద్భుతంగా ఉంటుంది, ఆయన ఆలోచనలు చాలా అద్భుతంగా ఉంటాయి, ఇన్నోవేటివ్ ఉంటాయి, క్రియేటివిటీ ఉంటాయి, అవుట్ ఆఫ్ the box ఉంటాయి. కానీ ఇంప్లిమెంటేషన్ కేసీఆర్ ఉద్యమకారుడుగా రాజకీయ నాయకుడికి ఎంత సక్సెస్ అయిందో, ప్రభుత్వంలోకి వచ్చినాక పాలన చేసేటప్పుడు పాలనా యంత్రాంగాన్ని నమ్మాలి, నడిపించాలి. ఒక ప్రోగ్రాం తయారు కావాలంటే సాఫ్ట్వేర్ ఆలోచన ఎంత ముఖ్యమో ఆచరణ కూడా అంతే ముఖ్యం. టీఆర్ఎస్ పార్టీ 2 సంవత్సరాలు 2 సార్లు వచ్చినప్పుడు రాను రాను దాని హార్డ్వేర్ మొత్తం కరెక్ట్ అయిపోయింది. సాఫ్ట్వేర్ హార్డ్వేర్ కలిస్తేనే ప్రోగ్రామ్ కరెక్ట్గా ఉంటుంది.
అవును.
కేసీఆర్ ఆలోచనలకు తగ్గట్టుగా ఆచరణలోకి చేసేటప్పుడు యథా రాజా తథా ప్రజ అన్నప్పుడు అందరూ మరో కేసీఆర్ లాగా తయారయ్యారు. ఎమ్మెల్యేలు కూడా, ఎమ్మెల్యేలకి ఫామ్ హౌస్లు వచ్చినాయి, ఎమ్మెల్యేల అవినీతి అతిమీరిపోయింది మొత్తం. ఇవాళ కేసీఆర్ లాంటి ఒక గొప్ప నాయకుడు ఎందుకు ఫెయిల్ అయ్యిండు అంటే ఒక కుటుంబంలో ఉన్న క్రైసిస్ని కూడా మేనేజ్ చేయలేని పరిస్థితి వచ్చింది. అంత పెద్ద నాయకుడు తెలంగాణ.
అంటే కేసీఆర్ చెప్తే కుటుంబం వినే పరిస్థితుల్లో లేదా?
మరి కేసీఆర్ చెప్తే వినే పరిస్థితి లేదు కాబట్టే కదా ఇవాళ కవిత కేటీఆర్ రోడ్డు మీద పడ్డారు.